మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. లూకాసువార్త రెండవ అధ్యాయము పదో వచనము. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. పదకొండు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి. ఆనందమాసములు మరోసారి మీ పాదాల చెంతకు రావడానికి అవకాశం ఇచ్చిన తండ్రి స్తోత్రములు. ఈ యొక్క క్రిస్మస్ నెలలో బాలయేసును గురించినటువంటి విషయాలు కొన్ని మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం. మీరే మాతో మాట్లాడమని, వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించమని, వాక్యం నుండి వర్తమానం అందించమని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవాదేవుడే భువి జన్మించెను, మానవ జాతిని రక్షించుటకై. దేవాదేవుడే భువి జన్మించెను, మానవ జాతిని రక్షించుటకై. జీవన జ్యోతి వెలుగు జ్యోతి విశ్వజ్యోతిగా వెలసెను ఇలలో. జీవన జ్యోతి వెలుగు జ్యోతి విశ్వజ్యోతిగా వెలసెను ఇలలో. బాలయేసుని చూడండి, భజన చేయుచు వేడండి. మరియ తనయుని మనసున తలచుచు లాలిపాటలు పాడండి, జోలపాటలు పాడండి. దేవునామన స్తోత్రులు మీ అందరికీ నా మరణాత. ఈ యొక్క పది పదకొండు వచనాల్లో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి వర్తమానము. అయితే ఆ దూత, భయపడకుడి, భయపడుతున్నటువంటి గొర్రెల కాపర్లకు అభయమిస్తూ దేవదూత పలుకుతున్నటువంటి మాట ఏమనంటే, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. సంతోషకరము ఇంకా మించి మహా సంతోషకరము, మహా ఆనందకరము. అలాగే ఇది వర్తమానం మాత్రమే కాదు, సువర్తమానమని తెలియజేయబడినటువంటి మాటను బట్టి మనము దేవునికి స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. ఈ దేవదూత తెలియచేయడానికి వచ్చిందట ఈ సువర్తమానాన్ని. గొర్రెల కాపర్లకు తెలియచేయడానికి వచ్చినటువంటి దేవదూత ఎంత గొప్ప సదవకాశము ఈ కాపర్లు పొంది ఉన్నారు. కనుక ఈ విషయంలో మనం చూసినట్లయితే గనక ఈ పదకొండవ వచనములో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తు అంటే పుట్టినోట్లో అభిషిక్తుడని అర్థమని మనకు తెలుసు. మెస్సీ అని, క్రీస్తు అని దీనికి అర్థము అభిషిక్తుడు అంటే రక్షించబడడానికి అభిషిక్తుడైనటువంటి దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. అంటే రక్షించడానికి పాపంలో నుంచి, ఘోరములో నుంచి, లోకములో నుంచి, సాతాన్లో నుంచి, పిశాచులో నుంచి, ప్రతి విధమైనటువంటి మనకు ఉన్నటువంటి సాతాను శక్తులన్నింటినీ కూడా విడుదల చేయటానికి ఆయన కంకణం కట్టుకుని పట్టా పుచ్చుకొని మరి రక్షకుడుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అభిషిక్తుడంటే అభిషేకం పొందినటువంటి వాడు, పట్టా పుచ్చుకున్నటువంటి వాడు. అంత గొప్ప యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఉన్నారు అని ధైర్యంను మనము మర్చిపోవడానికి వీల్లేదు. అంత గొప్ప దేవుడు, ఎందుకంటే ఆయన మరి సింహాసనము ఎక్కడ ఆకాశమందు ఆయన సింహాసనం, ఆయన పాదపీఠము భూమి అన్నారు. ఇంత గొప్ప దేవుడు ఇప్పుడు ఈ యొక్క క్రిస్మస్ కాలంలో ఆయన మనం ఎలాగ ఆలోచన చేసుకుంటామంటే, ఊహలకు తెచ్చుకుంటామంటే బాలయేసుగా మనం ఊహలోకి తెచ్చుకుంటాం. బాలయేసు కనుక మనం సంతోషం కొలిది చేసుకుంటున్నాం తప్ప ఆయన బాలుడు మాత్రం కాదు, ఆయన పరమాత్ముడు. కనుక పరమాత్ముడైనటువంటి ప్రభువును మనము సంతోషం కొలది బాలయేసుగా మనము మరి కొంత కొంచెం ఈ నెలంతా కూడా మనం ఆ విధంగా ఆనందిస్తూ ఉంటాము అనేటటువంటి పరిస్థితి మనం మర్చిపోవడానికి వీలంత గొప్ప దేవుడు అంత చిన్న శిశువై అంత చిన్న శిశువై ఏం చేస్తారంటే బహు పేదరికంలో, అంత గొప్ప దేవుడు బహు పేదరికంలో నిరుపేదగా కడు దీనుడుగా, కడు దీనుడు అంటే ఇంకా దీనత్వాన్ని మించినటువంటి దీనత్వం ఇంకొకటి ఉండదు, కడు దీనుడు అన్నారు. కనుక అలాంటి మరి స్వభావం కలిగినటువంటి బిడ్డగా ఆయన మన మధ్యకు వచ్చారు. అలా మన మధ్యకు అలా రాకపోతే కనుక మనకు చనువెవరు, ఆయన దగ్గర మనం వెళ్ళలేము. ఎందుకంటే దేవుని వెలుగును మనం చూడలేము, బ్రతకలేము చూస్తే కనుక. అంత గొప్ప మహిమలో నుంచి, ఆ ప్రభావంలో నుంచి తగ్గించుకొని నీకు దగ్గరగా నాకు దగ్గరగా లోకంలో ఉన్నటువంటి మానవులందరికీ కూడా దగ్గరగా ఉండడానికి ఆయన శిశువై లోకానికి వచ్చినటువంటి చరిత్ర మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం.
అంతేగాని అంత గొప్ప దేవుని మనం ఎంత చిన్నగా చేసుకుని ఉయ్యాల్లో ఊపుతున్నారు అనేటువంటి మనకి విమర్శల కోసం కాదు ఇది. తలంచుకుంటున్నాం అనేటటువంటి విషయాన్ని మనము ఏమాత్రం కూడా విస్మరించడానికి వీల్లేదని. అందుకే రెండో కొరింథీ పత్రిక ఎనిమిది తొమ్మిదిలో మనం చూసినట్లయితే కనుక ఒక గొప్ప మాట రాయబడింది. ఏమంటే పౌలు గారు రాసినటువంటి మాట ఏమనంటే, మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా. యేసుక్రీస్తు యొక్క కృప, ఆయన కృప కలిగినటువంటి వాడు. కృప అంటే మనలో ఎన్ని దోషాలు ఉన్నప్పుడు కూడా క్షమించరా అనేటువంటి నేరాలు ఉన్నప్పుడు కూడా క్షమించి వేసి తన యొక్క దీవెనలు మనకి ఇచ్చేటటువంటి గొప్ప ధన్యకరమైనటువంటి దీవెన ఆయన దగ్గర మనకు ఉంది. అదే కృప. కృప కుమ్మరిస్తే కుమ్మరాలు కూలగొడతాడు మన తండ్రి. కనుక ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడయ్యుండియు, ఆయన ఎవరమ్మ విశ్వాన్ని కలుగు చేసినటువంటి దేవుడు, ధనాన్ని సృష్టించిన దేవుడు. ధనం ఆయింది, భూమి ఆకాశాలు ఆయన, వెండి బంగారాలు ఆయనవి, ఈ భూలోకం అంటూ ఏమైతే ఉందో అవన్నీ కూడా ఆయనవే అయ్యున్నాయి. ఆయన సృష్టి, పర్వతాల, లోయలు, ప్రతి విధమైనటువంటి సృష్టి కూడా ఆయనదే. ఆయన సృష్టి చెయ్యగా, నిర్మాణం చేయగా వచ్చినటువంటి మరి సృష్టి ఇదంతా కూడా. అటువంటి సృష్టికర్త ఈ రోజున నిన్ను రక్షించడానికి, నన్ను రక్షించడానికి ఆనాడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఆయన భూలోకానికి నరుడుగా వచ్చినటువంటి సంఘటన మనము తెలుసుకుంటూ ఉన్నాం, జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు, శ్రీమంతుడు అయినటువంటి గొప్ప దేవుడు. ఆయన అంత ధనవంతుడై ఉండి కూడా తన దారిద్ర్యము మన వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము దరిద్రుడు ఆయన. ఆయన దరిద్రం ఎందుకు వచ్చింది? ఆయన కడుదీనుడు ఎందుకు అయ్యాడు? మన నిమిత్తమే దరిద్రుడు, మన నిమిత్తమే కడు దీనుడు, మన నిమిత్తమే కడు పేదరికంలో ఉండవలసి వచ్చింది. అందుకుని కాబట్టే మనం ఆయనను చూడగలుగుతున్నాము, ఆయనను చేరగలుగుతున్నాము, ఆయనను స్వీకరించగలుగుతూ ఉన్నాం. ఎంతో గొప్ప భయంకరమైన రూపంతో వస్తే కనుక మనం దగ్గర చేరలేం కదా. కనుక ఒక జంతువు రూపంలో కానీ, ఒక పాము రూపంలో కానీ, మరి ఏదైనా ఇంకేదైనా సృష్టిలోని ఒక ఆకారం బట్టి వస్తే కనుక మనం ఆయన దగ్గరికి వెళ్ళలేము, ఆయనని చేరలేము. కనుక మనవలే నరుడాయను, మన కొరకే నరుడాయను, మనవలే నరుడాయను అనేటటువంటి పద్యాలు కూడా దేవదాసయ్య గారు రక్షణ పద్యాల్లో చక్కగా మనకు తెలియజేశారు. ఆ విషయాన్ని మనకి చూ చూ చూడవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకే ఏమన్నారంటే మరి వివరించుకునేటటువంటి పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు షెపర్డ్ని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. షెపర్డ్స్ అంటే మందల కాపర్లు, గొర్రెల కాపర్లు, మందలను కాసుకునేటటువంటి వారు. అందుకే మరి తొమ్మిదో వచనం మనం ఇందాక చెప్పుకున్నాం కదా, గొర్రెల కాపర్లు కొందరు మరి పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలుచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించడం వారు మిక్కిలి భయపడరని వ్రాయబడినటువంటి మాట. కనుక ఈ ఈ పొలములో అనేటువంటి మాటను మనం అర్థం చేసుకోవాలి. పొలము అంటే పంటను ఇచ్చేటటువంటి స్థలమయ్యింది. అది మనము ఆధ్యాత్మికంగా మనం అర్థం చేసుకుంటే కనుక పొలం అంటే ధ్యానం చేసుకునేటువంటి ఒక స్థలమై ఉన్నది. పొలములో గొర్రెల కాపర్లు వారి ఇంటికి దూరంగా, ఊరికి దూరంగా ఉంటారు. అందుకే దేవుని యొక్క విశ్వాసులైనటువంటి వారందరూ కూడా ఏమై ఉంటారంటే ఏకాంత స్థలం కోరుకుంటారు. ఏకాంత స్థలం కోరుకుని మరి ఏకాంత స్థలంలోని మోకాళ్ళ మీద ఉండి ఆ లోకాంతంలోనికి వెళ్ళిపోకుండా ఏకాంతంలో ఉన్నటువంటి రహస్యమైన దేవుడు అన్నారు. రహస్యంలో ఉన్నటువంటి దేవునికి మనం రహస్యంగానే ప్రార్థన చేయవలసినటువంటి వారమైన మత్తయి సువార్త ఆరోగ్యంలో దేవుడు మనకు తెలియచేశారు. రహస్యమందున్నటువంటి తండ్రికి మనం స్తుతులు చెల్లించాలి. రహస్యమందున్న తండ్రికి మనం ప్రార్థన చేయాలి. రహస్యమందున్న తండ్రికి మనము కానుకలు ఇవ్వాలి. రహస్యంగానే ఇవ్వాలి. రహస్యంగా ఉన్నటువంటి తండ్రికి రహస్యంగానే ఇవ్వవలసినటువంటి వారమైన అప్పుడే దేవుడు మన కోరికలు యుక్తకాలం నెరవేర్పు కలగడానికి అవకాశం కలిగిస్తారని మనము నమ్మవలసినటువంటి వారమైన. పొలములో రాత్రి వేళ, రాత్రి అంటే అంధకారము, చీకటి సమయం, వెలుగు ఉండదు, ఊరికి దూరము, కుటుంబానికి దూరము, అది ఎవరూ ఉండనటువంటి ప్రదేశంలో గొర్రెలను కాచుకున్నటకు మాత్రము తెగింపు చేసిన వారు, వారు ఏర్పాటు చేయబడినటువంటి వారు, గొర్రెల కాపరులుగా ఏర్పాటు చేయబడినటువంటి వారు, వారికే తప్ప ఎవరికి కూడా ఆ మేపు రూపు అది ఎవరికి కూడా సాధ్యం కాదు. కనుక మంద కాపర్లు అంటే సంఘాన్ని కా కాపలా కాసేటటువంటి కాపర్లైనటువంటి వారు, యాజకులైనటువంటి వారు. కనుక ఈ మంద కాపర్ల యొక్క పని ఏంటంటే కుటుంబాలని, సంఘాలని కట్టడానికి, కట్టడానికి మాత్రమే కాదు, మేపడానికి, మేపడానికి మాత్రమే కాదు, కాపు చేయడానికి. ఇలాంటి విషయాలన్నీ కూడా కాపర్ల దగ్గర ఉన్నాయని మనం మర్చిపోవడానికి వీలు లేదు. అటువంటి వారి చుట్టూ ప్రభు దూత నిలుస్తుంది. ప్రభు యొక్క వెలుగు, ప్రభు యొక్క మహిమ వారి చుట్టూ ప్రకాశిస్తుంది. వారు భయపడరు. మొట్టమొదటి భయపడితే భయపడతారు, ఎందుకంటే వారు ఇంతవరకు చూసినటువంటి వెలుగు కాదు, ఇంతవరకు చూసినటువంటి ఆ యొక్క మహిమ కాదు గనక ఇది క్రొత్తగా వచ్చినటువంటి ప్రభు దగ్గర నుంచి దూత వచ్చింది, ఆ దూత మోసుకుని వచ్చింది, సముద్ర తరంగముల వలె అన్నారు. ఈ వెలుగు కూడా ఎలాగొస్తుందంటే నీటి మీద రాయి వేస్తే గనక ఆ రాయి లోపలికి దిగుతుంది, నీరు అలలు గుండ్రం గుండ్రంగా కెరటాలు కెరటాలుగా ఒక చుట్టూ వలయాకారంలో ఉంటుందన్నమాట. మహిమ అంటే అదే, ప్రభు యొక్క మహిమ దేవదూతలకు. ఆ దేవదూత వార్త పట్టుకుని వచ్చినటువంటి ప్రతి స్థలానికి కూడా ఆ వెలుగును మోసుకుని వస్తూ ఉందని అలలలుగా కెరటాలు కెరటాలుగా సముద్ర కెరటాల వలె ప్రభు సన్నిధిలో ఉన్నటువంటి ఆ యొక్క దూతలు ఆ మహిమను తీసుకుని వచ్చి భూమి మీద ఉన్నటువంటి మరియ దగ్గరకు ఒకసారి, జకరియా దగ్గరికి ఒకసారి, అలాగే గొర్రెల కాపరుల దగ్గరికి ఒకసారి, ఇలాగ లూకాసువార్త మొదటి అధ్యాయంలో మరి రెండవ అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే ప్రతి వారి దగ్గర కూడా రావడము, మహిమను తీసుకురావడం అనేటటువంటిది. అందుకే మహిమ, క్రీస్తు జన్మ మహిమ అన్నారు. అలాగే మెస్సియా జన్మ మహిమ అన్నారు. పుట్టిన దగ్గర నుంచి కూడా మరి మహిమ మహిమ మహిమ, మహిమ అంటే ప్రభావము. కనుక ఆ మహిమ కలిగినటువంటి సంగతులే మనం ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉన్నామని మర్చిపోవడానికి వీల్లేదు. అందుకే ఆకాశం పొలంలోనేమో రాత్రి వేళ వీరు కాసుకుంటున్నారు, ఆకాశంలో మహిమ దేవదూతల మహిమను తీసుకుని వచ్చుతూ ఉన్నారు. ఇది ఎట్ ఏ టైం జరిగినటువంటి ఒక సన్నివేశం ఇది. ఈ సన్నివేశం వర్ణించాలనుకుంటే ఎవరి తరం కూడా కాదు. పరలోకాన్ని నుంచి ప్రభు సన్నిధిలోంచి వచ్చినటువంటి దేవదూత అదే గబ్రియేలు దేవదూత.
ఆ గబ్రియేలు దేవదూత సాంగ్ లీడర్ అన్నారు. పాటలు పాడుకుంటూ కొంత సమాజాన్ని తీసుకుని వస్తూ ఉంది, సైన్యాన్ని తీసుకుని వస్తూ ఉంది. ఆ దూత వస్తున్నటువంటి ఆ యొక్క మరి వివరణ మనము చెప్పుకోవడానికి తరం కాదు, కానీ ఎంతో కొంత చెప్ చెప్తూ ఉన్నాను మీకు. అందుకే ఆ పరలోకములో ఉండేటటువంటి దేవాది దేవుని యొక్క సముఖములో ఉన్నటువంటి ఆ దేవాది దేవదూత అనేటటువంటి ఆ యొక్క ఆర్కేంజల్ అన్నారు. దేవదూత గబ్రియేలు దేవ శుభములు మోసుకొచ్చేటటువంటి దేవదూత. ఆ దేవదూత గొర్రెల కాపర్ల దగ్గరికి వచ్చింది. ఆకాశములో మహిమతో వస్తూ ఉన్నటువంటి దేవదూత పరమందలి దూతల సైన్యము పాటలు పాడుతూ ఉంటే విన్నవారు కూడా గొర్రెల కాపర్లు మాత్రమే అంత నిద్రలో ఉన్నారు. ఆ గొర్రెల కాపర్లు ఎందుకు మిళుకుగా ఉన్నారు? మందను కాసుకోవడమే వారి యొక్క వృత్తి. మంద చెదిరిపోవడానికి వీల్లేదు, ఏ జంతువు జోలికి జంతువు వచ్చి వీరి మీద పట్టడానికి వీల్లేదు, మంద మీద పట్టడానికి వీల్లేదు. అందుకే కాపర్లు అన్నారు. రాత్రనక పగలనక కూడా రెప్ప ముయ్యకుండా ఆ గొర్రెల మందను కాసుకునేటటువంటి వైనం వారి దగ్గర ఉంటుంది. అంత గొప్ప కష్టపడేటటువంటి జీవులై ఉన్నారు. రాత్రి వేళ పొలములో గొర్రెల కాపర్లు, ఆకాశములో దేవదూత, దేవదూతతో పాటు సైన్య సమూహములు కూడా దిగి వస్తూ ఉన్నాయి. వార్తలు మోసుకురావడానికి, వెలుగును మోసుకురావడానికి, మహిమను మరి వీరికి పంచడానికి వచ్చేటటువంటి దేవదూతలను మనము అర్థం చేసుకోవాలి. అందుకే నీకా దర్శనం వచ్చిందా, నీకా ప్రభు కనపడ్డారు అంటారు. అవును, ఎవరి మహిమ వాళ్ళదే, ఎవరంతస్తు వాళ్ళదే. కనపడతాడు దేవుడు, మాట్లాడతాడు కూడా. మనం వెర్రివాళ్ళుగా చూడడానికి వీల్లేదు. ఎందుకంటే ప్రభు ఇష్టపరుచుకుంటే కనుక ఎటువంటి వారి దగ్గరికైనా ఆయన రాగలుగుతారు, ఎటువంటి సమాచారమైనా ఆయన ఇవ్వగలుగుతారు. అది మనం గమనించవలసినటువంటి వారమైనా. కనుక ప్రభు వద్దకు వచ్చినటువంటి యొక్క దేవదూత మహిమను తీసుకుని వచ్చింది, మహిమను మోసుకుని వచ్చినటువంటి దేవదూత ఆ గొర్రెల కాపర్ల దగ్గరికి వచ్చినటువంటి. అందుకే వారు ఏం వచ్చి నిలిచింది. నిలవగానే ఒక రకమైన శక్తి వారిని తాకింది, టచ్ అయింది. టచ్ అయ్యి ఏం ఏం జరిగిందంటే ఒక పవర్ వెలువడింది, ఒక శక్తి వెలువడింది. అందుకే వారు అంతక్రితం ఉన్నటువంటి వెలుగు వేరు, ఆ వెలుగు వీరిని చూశారు తప్ప వీరిని ఏమీ చేయలేకపోయింది. ఇప్పుడు వచ్చినటువంటి వెలుగైతే అది కాదు, ఒక శక్తి వారిని తాకింది, లోపలికి తాకింది. అందుకే వారు భయపడ్డారు, ఇదేంటో అనుకునేటటువంటి ఆలోచన వారికి వచ్చింది. అందుకే వారు మరి భయపడ్డారు. అందుకే ఈ యొక్క గొర్రెల కాపర్లకి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం అన్నమాట దేవుడు వారికి. ఎందుకంటే కనిపెడుతున్నారు కాబట్టి. వారు కూడా యూదులై ఉన్నారు. ఎందుకో తెలుసా? తోటలో ఇచ్చినటువంటి వాగ్దానం, ఏదైనా తోటలో ఇచ్చినటువంటి వాగ్దానం, నేను స్త్రీ గర్భాన పురుష రూపంలో నేను భూమి మీదకు వచ్చి నరుల కొరకు ప్రాణం పెడతాను, అప్పుడు మీ పాపశాపాలన్నీ కూడా విడుదల కల్పిస్తానని చెప్పిన వాగ్దానం ఒకటి ఉంది. ఆ వాగ్దానం కొరకు మెస్సీయ ఎప్పుడు వస్తాడు, మెస్సీయ ఎప్పుడు వస్తాడని మరి ఎదురు చూస్తూ ఉండేటటువంటి గొర్రెల కాపరులు యూదులైనటువంటి వారు, వీరికి కనిపెట్టే శక్తి ఉంది, కనిపెట్టేటువంటి శక్తి ఉందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ప్రభు సన్నిధిలో ఉండే దూతకు వెలుగు ఉంది, ప్రభావం ఉంది, మహిమ ఉంది.
ఆ మహిమతోటి ఇప్పుడు ఏం చేస్తుందంటే ఆ దూతలు ఏం చేస్తారంటే వచ్చి గొర్రెల కాపర్ల దగ్గర నిలవగానే ఆ మహిమ గొర్రెల కాపర్లకు కూడా అందింది అని మనం అర్థం చేసుకోవాలి. ఎలాగంటే మొక్క చుట్టూ గూడు కడతాం, ఆ మొక్క పెద్దదయ్యేంత వరకు కూడా చిన్న చిన్న కర్రలు పెట్టి ఒక మొక్కను పెట్టి చిన్న చిన్న కర్రలు పెట్టి దానికి పైన కట్టి ఏ మేకలు గొర్రెలు దాన్ని తినకుండా కాపాడుకోవడానికి వీలయ్యేటట్టు ఒక వలయముగా ఒక గుండ్రని ఆకారంలో ఆ మొక్కకి రక్షణ ఇచ్చేటటువంటి విధానంలో మనం దాన్ని కాపాడుకుంటూ ఉంటాం. అలాగే అలాగే దేవుని యొక్క దేవదూత ఎప్పుడైతే వచ్చిందో ఆ మహిమ వెలుగు ఫోకస్ అంతా కూడా భూమి మీదకు వచ్చింది, గొర్రెల కాపర్ల దగ్గరికి వచ్చింది గూడు. అలాగే చంద్రుని చుట్టూ కూడా గూడు కడుతూ ఉంటుంది. మన మధ్య రాత్రి వేళప్పుడు మనం చందమామను చూస్తూ ఉంటే కనుక మరి పైకి చూస్తే ఏం జరుగుతుందంటే చందమామకు దూరంగా ఒక్కొక్కసారి గూడు కడుతుంది, దగ్గరగా ఒకసారి గూడు కడుతుంది. దగ్గర దగ్గర దూరంగా గూడు కట్టినప్పుడు ఏమంటే దగ్గర వర్షాలు ఉంటాయని అదొక నానుడి, పురాతన నుంచి వచ్చేటటువంటి ఒక అలవాటైనటువంటి మాట. అలాగే దగ్గరగా గుడి కడితే దూరంగా వర్షాలు కురుస్తాయని, దూరంగా గుడి కడితే దగ్గరగా వర్షాలు వస్తాయని అదొక సూచన. ఆకాశ వైఖరిలో అది ఒక సూచన. ఇలాగా అలాగే నీటి మీద రాయిస్తే కూడా గూడు కట్టేటట్లుగా ఉంటుందని అది కూడా మనం ఒక శాంపుల్గా మనం చెప్పుకోవచ్చు, ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. కనుక రౌండ్ రౌండ్ రింగుల వలె అలా తిరుగుతూ తిరుగుతూ అదే మహిమ ప్రభు చుట్టూ కూడా ఎప్పుడు కూడా మహిమ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటాము. ఒక ఫోటోలో చూసినా దేవుని దగ్గరికి వెళ్ళి మనం దర్శనంలో చూసినప్పుడు కూడా ఒక మహిమ వెలుగు ప్రభు చుట్టూ ఉంటుంది. అది కొంతసేపు చూసేసరికి మనకే అది ఫోకస్ చేసినట్లుగా మనకు అనుభూతి కలుగుతుందన్నమాట. అదే దర్శనం అంటాము, అదే దేవుని చూసినటువంటి అనుభూతి అని మనం తెలుసుకోవాల్సినటువంటి వారమైన. సూర్యుని కాంతి ఉంది పగటి కాలంలో వస్తుంది, దాన్ని ఎండ అంటాము. రాత్రులు చంద్రుడు వస్తాడు, చంద్రుడి యొక్క కాంతి అది వెన్నెల అంటాము. అది ఎండ వేడిగా ఉంటుంది, ఈ వెన్నెల మనకు చల్లగా ఉంటుంది. కనుక దేవుని కాంతి మహిమ అన్నారు. ఇంకింతే ఈ మూడు వివరాలు మనకి. పగలొచ్చేటువంటి సూర్యుని యొక్క కాంతి ఏమో ఎండ అనుకుందాము, రాత్రులు వచ్చేటటువంటి చంద్రుడేమో చంద్రుని కాంతి ఏమో వెన్నెల, అది ఎండగా వస్తుంది, ఇదేమో చల్లగా వస్తుంది. అది కావాలి, ఇది కావాలి మనకి. రాత్రి సమయంలో చల్లని వెన్నెలలో మనం ఉండడం అనేది ఎంత ఆహ్లాదకరమైన పరిస్థితి అది. మనం మనం అనుభవించడానికి కూడా ఎంతో ఇష్టపడుతూ ఉంటాము. మరి సూర్యుని కాంతి ఎండ, బయట ఎండ కావాలి, ప్రతి వస్తువు కూడా ఎండాలి, బట్టలు ఎండాలి, సమస్తానికి కూడా ఎండ అవసరమైనది, పంటలు పండడానికి ఎండ అవసరమైనది. ఆ సూర్యకాంతి ద్వారా పువ్వులకు కూడా రంగులద్దేటటువంటి సూర్యకాంతులు ఉంటాయి. కనుక ఆ విధమైనటువంటి ఎండ అవసరమైనది, మరి మనకు చల్లని నీడనిచ్చేటటువంటిది ఆ యొక్క వెన్నెల కూడా మనకు అవసరమైనది అని మనం అర్థం చేసుకోవాలి. ఇవి భౌతికంగా రాత్రి పగలు, రాత్రి అనక పగలనక కూడా మన చుట్టూ ఉండేటటువంటి ఒక కాంతి ఉంటుంది. అదే దేవుని యొక్క మహిమ. ఆ దేవుని యొక్క మహిమలో నువ్వు నిలబడ్డావు, నేను నిలబడ్డాను. నిలిచి ఉన్నటువంటి వారమైతే కనుక నిత్యము ఆయన యొక్క ప్రభావం మనలోను ప్రవహిస్తూనే ఉంటుంది. ఆయన రక్తము ప్రవాహమై ప్రతి నిమిషము అది ధారగా మనలోనికి ప్రవాహం వలె వస్తుంది, ధారగా సెలయేరు ప్రవహించినట్లుగా ప్రభు యొక్క రక్తము మన శరీర అవయవములన్నింటిలో కూడా వెళుతుంది. అప్పుడే మనకి మరి స్వస్థత కలుగుతుంది.
అప్పుడే మనకి శక్తి వస్తుంది, ప్రభావం వస్తుంది. ప్రభుతో మనం అంటుకట్టుకుని ఉన్నప్పుడు ఈ అనుభవాలు అనుభవించిన వారికే తప్ప మిగిలిన వారికి అది తెలియదు కనుక. అందుకే గొర్రెల కాపర్లు దేవుని మహిమ చూశారు, అట్టివారు దేవుణ్ణి చూడగలుగుతారు. అంటే కాపర్ల యొక్క అంతస్తు, మందను కాసేటటువంటి అలవాటు. మందను కాసంటే మందంటే ఎక్కడి నుంచి ఒకలాగలేదు, నా శరీరంలో ఉండేటువంటి అవయవాలే ఒక మంద, నా శరీరంలో ఉండే లక్షణాలే ఒక మంద, దీన్ని కాసుకోవాలి. అందుకే మరి పరమగీతం ఒకటి అధ్యాయంలో ఏమని ఉంటుందండి, పెండ్లి కుమార్తె అంటదనమాట, నా సహోదరుల మందను నేను కాసాను కానీ నా సొంత తోట నేను కాసుకోలేకపోయానని. కనుక మనలో ఉండేటువంటి ఈ మందను ముందు కాసుకోవాల్సినటువంటి, మనం అణుసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం అణుసుకున్నప్పుడు కుటుంబం అనేటటువంటి మందను కాసుకుంటూ ఉండాలి, ఆ తర్వాతే సంఘం అనేటువంటి మందను కాసుకుంటూ ఉండాలి. మనల్ని మనం చూసుకోకపోతే కనుక కుటుంబాన్ని ఏగలేము, నెగ్గలేము. అలాగే సంఘాన్ని కూడా మనం నెగ్గలేము. కనుక మనల్ని మనం నలగొట్టుకుంటే, అందుకే పౌలు గారు అన్నారు, మీకు బోధించిన నేను ఎక్కడ తప్పిపోతానో అని చెప్పి నన్ను నేను నలగొట్టుకున్నానని చెప్పలేదా పౌలు గారు? ఆ చెప్పినటువంటి మాట ఏంటంటే నీకు వర్తిస్తుంది, నాకు వర్తిస్తుందని అర్థం చేసుకుందాం. కనుక దేవుని సేవలో సాగిపోతున్నటువంటి మనం, దేవుని విశ్వాసంలో సాగిపోతున్నటువంటి మనం మనల్ని మనము నలగొట్టుకుంటూ మనకు వచ్చేటువంటి శ్రమల్లోనూ ఇరుకులు ఇబ్బందుల్లోనూ కూడా ప్రభు యొక్క వాక్యంతో సహవాసం చేస్తూ, ప్రార్థనతో సహవాసం, సన్నిధితో సహవాసం చేస్తూ నలగొట్టుకుంటూ ఇతరులకు మనం చెప్పవలసినటువంటి వారమైన మనం నలిగితేనే సువాసన వస్తాం. గానుగలో పడి నా ద్రాక్ష పండు ఎలాగైతే నలిగి నలిగి రసాన్ని ఇస్తుందో, అలా ప్రభు తన శ్రమలనేటువంటి గానుగలు నలగొట్టబడ్డారు, పిండబడ్డారు. అదే నేటి వరకు మనకు రక్షణ కార్యమైంది. ఆ శరీరాన్నే మనం తీసుకుంటున్నాం, ఆ రక్తాన్ని, పిండబడిన రక్తాన్ని మనం తీసుకుంటున్నాం. అందుకే రూపురేఖలు ప్రభు యొక్క రూపురేఖ రేఖలుగా మనలో నుంచి ప్రభ ప్రభావం బయలువెడుతూ ఉంది. అందుకే దేవుడు అటువంటి మంద కాపర్ల గురించి చెప్పినటువంటి మాటలు మనం విన్నట్లయితే కనుక దేవుని మహిమ చూడగలిగారు, వెలుగును చూడగలిగారు, మహిమను చూడగలిగారు. అలాగే ప్రభు మహిమ కొరకు ఈరోజు నువ్వు కనిపెడితే, ఈరోజు నేను కనిపెడితే కనుక కనిపెట్టినటువంటి మనలోనికి ప్రభావం వస్తుందని మనం అర్థం చేసుకోవాలని మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను వాక్యాన్ని బట్టి. కనుక మహిమ రావడమే కాదు, ప్రకాశిస్తూ ఉన్నది. ప్రకాశిస్తే ఇతరులకు ఆ వెలుగు కనిపిస్తుంది. మనలో ఉండే వెలుగు అది దాగి ఉండలేదు. వెలుగు ఎప్పుడూ కూడా బయటికి అలాగ కిరణాల కిరణాల ప్రకారంగా బయటికి రావాల్సిందే. వెలుగు ఎంతసేపు మనం గుప్పిట్లో మూసినా, గుప్పిట్లో ఎంతసేపు మనము ఆ కాంతిని ముయ్యగలుగుతాము? ముయ్యలేము. కనుక అది బయటకు వచ్చేయవలసిందే. నింపబడినటువంటి ఈ వెలుగు అనేక మందికి వెలుగునివ్వడానికి, అందుకే నేను వెలుగై లోకానికి వచ్చానని చెప్పారు యేసుక్రీస్తు ప్రభువారు. వెలుగు కలమని పలికినటువంటి సృష్టికర్త ఉన్నారు.
వెలుగై లోకానికి వచ్చిన చెప్పిన రక్షణకర్త ఉన్నారు. అలాగే ప పరిశుద్ధాత్మ ఆదరణకర్త కూడా ఏమి చేస్తున్నారంటే ఆదరించడానికి ఆయన వెలుగు రూపంలో నీలో నాలోను కూడా ఉన్నారు, నివాసం చేస్తూనే ఉన్నారు, మనలోనే ఉన్నారు. ఇప్పటికీ కూడా అనుభూతి మనం ఎప్పుడు కూడా పోయిందనేటువంటి అనుభూతి మన దగ్గరకు రావడానికి వీల్లేదు. ఆయన శక్తి మా నా దగ్గర ఉంది, ఆయన పవర్ నా దగ్గర ఉంది అనేటటువంటి ధ్యాసతో మనం ముందుకు సాగిపోవలసినటువంటి వారమైన. అందుకే దేవదాసయ్య గారు అని ఏమని చెప్పారంటే కనిపెట్టండి, కనిపెట్టండి, కనిపెట్టండి. ఇప్పుడు ఈ పొలములో మందల కాపర్లు ఏం చేస్తున్నారు, ఏం చేస్తారు? ఏ దుష్ట శక్తి, ఏ ఆ యొక్క క్రూర మృగాలు మందల మీదకి రాకుండా కంటికి రెప్పవలే మందలను కాసుకుంటున్నారు. కనుక ఒక్క గొర్రె పిల్ల కూడా, ఒక్క మేక పిల్ల కూడా మందలో నుంచి చీలిపోవడానికి వీలు లేదు. వారి యొక్క లక్ష్యం ఒకటే ఒకటి, నా మందంతా క్షేమంగా ఉండాలి. నా మందలో ఉన్న ప్రతి గొర్రె, ప్రతి మేక, ప్రతి పిల్ల, ప్రతి పెద్ద వయసు వచ్చిన, పాలు ఇచ్చేది వచ్చిన, గర్భవతిగా ఉన్నప్పటికీ కూడా అవన్నీ కూడా నా దృష్టిలో ఉండాలి, నా కాపుదల్లో ఉండాలని కాపరి ఎప్పుడూ కూడా చూసుకుంటూ ఉంటాడు. కాపరి యొక్క ఉద్దేశం అదే. సంఘాన్ని నడిపించేటువంటి కాపర్లు కూడా ఆ విధంగానే ప్రతి కుటుంబం గురించి, ప్రతి వ్యక్తిని గురించి కూడా, ఏ వ్యక్తికి ఏం అవసరమైనదో, ఎలా బాధపడుతున్నారో, బలహీనంగా ఉన్నారా, జబ్బులో ఉన్నారా, వ్యాధిలో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారా, ఇరుకుల్లో ఉన్నారా, ఆహారం ఉందా లేదా వారికి అని కనిపెట్టి చూసేటటువంటి కాపర్లుగా ఉండాలి. అందుకే జోనాథన్ గారు ఎప్పుడైనా ప్రార్థనకి వెళ్ళి ఎవరి ఇంటికైనా ప్రార్థన చేసి వచ్చిన అమ్మ భోంచేస్తారంటే వండుకున్నా వండుకోకపోయినా అయ్యా భోంచేస్తామండి ఏం కూర అంటే చెప్పలేకపోయేవారు. అలాంటి ఈయన స్వ స్వ స్వతంత్రించుకొని ఆ నా పిల్లలు అన్నట్టుగా ఆయన వంటగదిలోకి వెళ్ళి మూతలు తీసి చూసేసరికి బోర్లించి ఉండేవాట. అయ్యే ఆయన చనిపోయిన తర్వాత చెప్పినటువంటి మాటలు, ఆయన ఉండగా కూడా కొంతమంది చెప్పినటువంటి మాటలు ఎంతోమంది సాక్ష్యాలు ఇచ్చారు. ఎందుకంటే అలా చూసమ్మా, ఎందుకమ్మా నేను తండ్రిని కదమ్మా, మీరు ఇలాగా పస్తుపడి ఉంటే నాకు ఇష్టమా అమ్మా, నాకు సంతోషమా, ఎందుకు చెప్పలేదమ్మా, నాకు ఇబ్బందిగా ఉందని చెప్తే నేను చూడనా అమ్మా అని చెప్పి పిల్లోని కేకేసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి పై ఖర్చుకు డబ్బులు ఏవో ఇచ్చి బియ్యం ఇచ్చి పంపించేవారు. అలాగే ఎంతోమంది సాక్ష్యాలు చెప్తూ ఉంటారు. అది గొప్పగా చెప్పట్లేదు, కాపర్ల యొక్క లక్షణం అటువంటిది. తిన్నామంటే హోం తిన్నారమ్మ పోన్లే అనేసి వచ్చేసేయడం కాదు వారికి. అందుకే అమ్మ చలేస్తుందా అనేటటువంటి మాట అనేసి రావడం కానీ చలేస్తుంది కాబట్టి దుప్పటిచ్చి కప్పుకోమని అనాలి. వస్త్రం లేదు కాబట్టి రెండు వస్త్రాలను వాళ్ళు ఒక వస్త్రం ఇమ్మని చెప్పినటువంటి మాటలు మనం పాటించవలసినటువంటి వారమైన. ఈ క్రిస్మస్ నెలలో కూడా ఏంటంటే కుమారుణ్ణే దానంగా ఇచ్చేస్తాడు యెహోవా తండ్రి నీ కొరకు నా కొరకు. ఆయన తన ప్రాణాన్నే దానంగా ఇచ్చేస్తారు, ఆయన పరిశుద్ధాత్మను దానంగా ఇచ్చేస్తారు మన కొరకు. మనం ఆయన కొరకు ఈ క్రిస్మస్ నెలలో ఏం చేస్తున్నాం? అందుకే మరి సంఘంలో ఒక కట్టడ పెట్టారు, ఈ క్రిస్మస్ నెలలో కనీసం ఒకరికైనా ఇద్దరికైనా మీరు ఆహారం రోజుకి ఒక ఒకరికైనా ఇద్దరికైనా ఆహారం పెట్టండి అమ్మా, ఈ నెలలో ఎవరికైనా వస్త్రం దానం చేయండి అమ్మా అని చెప్తారు. ఇది ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా అలవాటు అయిపోయినటువంటి ఆచారమైనది. ఆ విధంగానే మరి చెప్ చెప్తారు బిడ్డలు కూడా. వాళ్ళు కూడా దేవుడు ఎంతగానో మరి దీవెనలు ఇస్తూ ఉన్నారు. ఊరుకునే దేవుడు కాదమ్మా. ఒక ఉపకార కార్యం ఎవరికైనా మనం చేసిన ఈ సహోదరులు ఒక్కడికై నా పేరట మీరు గన్ని గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినట్టయితే కనుక పరలోకంలో మీకు అది బహుమతిగా ఉంది, మీ పేర్లు రాయబడతాయని చెప్పి దీనికి ప్రతిఫలము ప్రయోజనము అన్నీ ఉన్నాయని చెప్పి రాయబడినటువంటి మాట మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయులు మనం చూసినట్లయితే కనుక మరి అదే చాలా గొప్ప ప్రసంగం అది, దాని జోలికి ఇప్పుడు నేను వెళ్ళను. కానీ అయితే మరి కనిపెట్టడం అనేటటువంటి మాట మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనిపెట్టాలి. ప్రార్థన చేసుకున్న తర్వాత మా ఆమెను అనేసి దులుపుని వచ్చేయడం కాదు, కాసేపు అక్కడ మనం కనిపెట్టాలి. ప్రభా నేను ఈ అంశం మీద ప్రార్థన చేస్తాను, ఈ అంశం మీద మీరు నాకు ఏం చెప్పనై ఉన్నారో నాకు చెప్పండి ప్రభా అని మనం అడగవలసినటువంటి శోధన కాదు ఇది, శోధించడం కాదు ఇది. మనం ఒక తండ్రిని ఏమైనా అడుగుతాం, ఒక అధికారిని ఏమైనా అడుగుతాం. అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? అవునని కానీ కాదని కానీ, ఇది సాధ్యమా సాధ్యం కాదా అని చెప్పేంత వరకు కూడా వారి దగ్గర మనం చేతుకుంటూ నిలబడతాం కదా ఈ లోకాధికారుల దగ్గర. అలాగే ఎందుకు నిలబడకూడదు దేవుని దగ్గర? అందుకే దేవు ఆమెను అనేసి దేవుని తీసుకుని వచ్చేయడం కాదు, కాసేపు కనిపెడితే ప్రభువే మన మనసుకు తెలియచేస్తారు, జవాబు తోచేటట్లు చేస్తారు, మార్గాలు సరళమయ్యేటట్టు ఆలోచనలు మనకిస్తారు. ఆలోచన కూడా దేవుడు మనకి ఇచ్చినటువంటిదే అని అనుభవపూర్వకంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. క్రీస్తు జన్మ మహిమ, మెస్సియా జన్మ మహిమ, ఈ మహిమ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో విషయాలు కొన్ని కొన్ని చెప్పుకున్నాం, అంతా మా తరం కాదు ప్రభా. నాయన కొంత చెప్పుకున్నాము, కొంత విన్నాము. ఈ వినిన వాక్యం మా అంతరాన్ని ముద్రించుకొని మందకాపరులు ఏ విధంగా నిరీక్షించారో, ప్రతిఫలం పొందారో, అలాంటి నిరీక్షణ మేము కలిగిన వారమే ప్రతిఫలం పొందేటటువంటి వారమై ఉండుటకు నీ కృపా సహాయం నిండుగా మెండుగా మాకు దయచేసి నీ నామ ఘనత కొరకు మేము వాడబట్టానికి అవకాశం కలిగించమని ఏ సతిపరిశుద్ధ నామమున బాలయేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.